రైతుల రుణమాఫీ జరగాలంటే దాదాపు 30,000 కోట్లు అవసరం అని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వము, ఆ వ్యవసాయ శాఖ మంత్రి అధికారికంగా వాళ్ళే ప్రకటించిన లెక్కలు ఉన్నాయి. వీళ్ళు రుణమాఫీ చేసింది ఇవాళ ఎంత 17,000 నుంచి 18,000 కోట్లకు రుణమాఫీ చేసినామని అన్నారు. అని అంటే 30,000 కోట్లు ఉంటే ఇవాళ 18,000 కోట్లు నువ్వు రుణమాఫీ చేస్తే మిగతా 13,000 కోట్లు ఎవడు కట్టాలి? మీ అయ్య కట్టాలనా, మీ తాత కట్టాలనా, మీ అమ్మ కట్టాలనా? ఎవరివే వీడు మాట్లాడేది? ఏం మాట్లాడతాడు? ఫ్రస్ట్రేషన్ పీక్స్లో ఉండి మాట్లాడతాడా? వీని పదవి ఉంటుందా పీక్తుందా అని మాట్లాడతాడా? ఏం మాట్లాడతా అర్థం కాని పరిస్థితి. ఇవాళ మీరు ఇదే కెమెరా, మీరు పదండి ఊళ్ళలోకి పోదాం పదండి. మా ఊళ్ళే స్వయాన మా ఊళ్ళే దాదాపుగా 200 మంది తీసుకుంటే దాంట్లో 120 మందికి అయింది. మిగతా 80 మంది పరిస్థితి ఏంది? వానికి ఎవడు కట్టాలి? ఇలా మొత్తము రుణమాఫీ అయిందని చెప్పేసి గప్పాలు కొడుతున్న రేవంత్ రెడ్డి అంటుండు కదా, మరి మిగతా 80 మందికి ఎవడు కడతాడు? టెక్నికల్ ఇష్యూస్ ఏం లేవు బ్రదరు. మాకు సంబంధించిన మా పెదనాన్ననే, మా సొంత పెద్దనాన్న 2,40,000 తీసుకుంటే దాని వడ్డీతో సహా 2,56,000 అయింది. ఆ 56,000 కట్టించుకున్నది ప్రభుత్వం, ఆ బ్యాంకులు కట్టించుకున్నాయి. 56,000 కడితే మేము 2 లక్షలు రుణమాఫీ చేస్తామని చెప్పారు. అరే ముండా కొడుకులారా, మీకు కనబడుతూనే ఉన్న లెక్కలతో సహా చెప్తా నేను, ప్రతి ఒక్క లెక్కతో సహా చెప్తా. 2,56,000 అయితే 56,000 రూపాయలు బ్యాంకులో కట్టిండు రైతు. మిగతా 2 లక్షల రూపాయలు నువ్వు రుణమాఫీ చేయాలి కదా. బాధ్యత గల ముఖ్యమంత్రి పదవిలో ఉండి ఇలా లుచ్చ మాటలు మాట్లాడుతున్నావు, దేనికయ్యా నువ్వు మాట్లాడేది? సిగ్గుతో తల వంచుకుంటున్నాం మేము. ఇవాళ మా రాష్ట్రానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనడానికి నాకు సిగ్గు వస్తుందయ్యా. ఎందుకు అని అంటే ఒక ఉస్మానియా యూనివర్సిటీలో రీసెర్చ్ కాలని నేను ఏం మాట్లాడతాడో తెలియదు. 30,000 ఉద్యోగాలు ఇచ్చినా అంటాడు, 30,000 ఉద్యోగాలకు నోటిఫికేషన్లు ఇచ్చినా అంటాడు. అరే గాడిది, ఏం మాట్లాడుతున్నావు రాబాయ్ నువ్వు? ఎక్కడి నుంచి ఇచ్చిన ఉద్యోగాలు? ఏ నోటిఫికేషన్ ఇచ్చినావు? కేసీఆర్ ఇచ్చిన ఉద్యోగాలు నోటిఫికేషన్ కేసీఆర్ గారు ఇచ్చిళ్ళు, గత ప్రభుత్వంలో ఉన్న ఎగ్జామ్లు కండక్ట్ చేసిళ్ళు. దానికి నువ్వు రిజల్ట్ ఇచ్చి నియామక పత్రాలు ఇస్తే నువ్వు ఇచ్చినట్టా? అరే ఎక్కడో ఇన్న బర్రె నా దొడ్లో కట్టేస్తే నేను నాకు ఇన్నట్ట? అది ఎవరికో పుట్టిన బర్రెను నేను ముద్దాడుకున్నట్టు అవుతుంది అది.